Guppedantha Manasu serial అన్న రిషి వసు అన్న ఫ్యాన్స్కి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు వాళ్ళ వీడియోస్ ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంటే వాటిని కూడా మనం చూస్తూనే ఉంటాం. అయితే Ai వచ్చాక మరింత క్రియేటివిటీ ఎక్కువైపోయింది ఫ్యాన్స్కి. మరింత క్రియేటివిటీగా వాళ్ళ వీడియోస్ని క్రియేట్ చేస్తూ తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేసేస్తున్నారు ఫ్యాన్స్ అయితే. ఈరోజు రిషి వసు చిన్నప్పటి ఫొటోస్ నుంచి వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళిద్దరూ ఒక సైకిల్ మీద వాళ్ళిద్దరూ ఉన్నట్టు, తర్వాత మ్యారేజ్ అయినట్టు, వీటన్నిటినీ కూడా ఒక వీడియో రూపంలో తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకున్నారు ఫ్యాన్స్ అయితే. అసలు చాలా చాలా బాగుంది. చిన్నప్పుడు ఫొటోస్ నుంచి పెద్ద అయ్యే వరకు రిషి వసు కలిసే ఉన్నట్లు ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. అవైతే చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. అవే కాకుండా ఇద్దరపు తండ్రి వారికి మూవీకి సంబంధించి డైరెక్టర్ గారు అండ్ హీరో గారికి సంబంధించిన పిక్ కూడా గిబ్లీ స్టైల్లో ఉన్నది కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది ఫ్యాన్స్ అయితే. సూపర్గా ఉన్నాయి ఈ ఫొటోస్ అన్నింటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.